Hello friends, welcome to AP Chandu YouTube channel. మిర్చి తోటల్లో రైతులు బొబ్బరి స్టేజ్ని దాటి, అలాగే విపరీతంగా పచ్చపురుగు లద్దె పురుగు స్టేజ్ని దాటి, అలాగే కొమ్మకులుడు, బూజు తెగులు, కాయమచ్చ స్టేజిలో నుంచి బయటపడుతున్న సందర్భంలో బ్లాక్ ట్రిప్స్ అయితే ఫుల్గా అటాక్ అయినాయి. ఇది గుంటూరు జిల్లా, అంటే ఉమ్మడి గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా కిందకు వస్తుంది. అచ్చంపేట మండలం, అచ్చంపేట పరిధి.
బామర్ది నల్లి నల్ల నల్లి మస్తు కదిలిస్తే బాగా వస్తాయి పైకి.
కొన్ని పొలాల్లో, ముదురు పొలాల్లో బ్లాక్ ట్రిప్స్ అటాక్ అయితే బాగా హెవీగా అయి ఉన్నాయి.
అట్నే ఉంచు.
దాని నుంచి అయితే బ్లాక్ ట్రిప్స్ అటాక్ అయిన తర్వాత పూతలు విపరీతంగా నల్ల నల్లి అనేది ఉండటం జరుగుతుంది. ఇగుర్లుని బాగా డ్యామేజ్ చేస్తాయి. అవి ఇగుర్లు ఎర్రబారిపోయి స్టార్టింగ్ స్టేజ్లో అయితే ఎర్రగా ఉండి ఆకు బాగా ముడతగా ఉండి మొక్క ఇమ్యూనిటీ కోల్పోయి ముడత బాగా హెవీగా ఉండి ఫ్లవరింగ్ అంతా డ్రాప్ అవుతూ ఉంటుంది. తద్వారా ఏంటంటే పంట దిగుబడి పూర్తిగా పడిపోవటానికి అవకాశం ఉంటుంది. ఆ పూత అనేది పింద అవ్వకముందే ఈ బ్లాక్ ట్రిప్స్ అనేది డ్యామేజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. బ్లాక్ ట్రిప్స్ వల్ల డ్యామేజ్ అయ్యే పంటను మీరు చాలాసార్లు చూసి ఉంటారు. కాకపోతే అవి ఏ విధంగా కంట్రోల్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే బెల్ ఆప్షన్ తీసుకొని ఆల్ అనే ఆప్షన్ తీసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఫ్రెండ్స్, బ్లాక్ ట్రిప్స్ అటాక్ అయిన తర్వాత అది ముడత విపరీతంగా వచ్చి ఆకులు కొనలు ఎర్రబారిపోయి ఇంకా ఉండే కొన్ని స్టెప్ బై స్టెప్ నల్లగా అయిపోయింది. ఆ మొక్క యొక్క తల భాగం కుచ్చులాగా అయిపోయి కొత్త ఇగురు అనేది నీట్గా రాదనమాట. దానికి సంబంధించి ఇప్పుడు గత 3 ఏళ్ల నుంచి ఇబ్బంది పడుతున్నారు. ఇది ఫోర్త్ సీజన్, ఈ సంవత్సరం నాలుగో సంవత్సరం అనమాట. ఎక్కువ పర్సంటేజ్ ఫస్ట్ సంవత్సరం దగ్గర దగ్గర 82, 85, 90% ఫెయిల్ అయిపోయారు. అవి కంట్రోల్ చేయలేక ఒక 15 నుంచి 20% వరకే పంటలో పండించగలిగారు రైతులు. ఎందుకంటే అప్పుడు ఏ విధమైన మందులు కొట్టాలనేది మినిమం అవగాహన లేదు. తర్వాత సంవత్సరం 20 అబోవ్ 20 to 30%. దాని తర్వాత దగ్గర దగ్గర 50% లాస్ట్ ఇయర్ కూడా దిగుబడులు పెరిగినాయి, 50 to 60%. ఇంకా జనాలు చాలామంది ఎడ్యుకేట్ అవ్వాల్సిన అవసరం ఉంది. చాలామందికి ఆ బ్లాక్ ట్రిప్స్ని కంట్రోల్ చేసే పరిస్థితి అర్థం కావట్లేదు. కాంబినేషన్లో కొన్ని కొన్ని మందులు ఆర్డర్లో సరైన కాంబినేషన్ కొడితేనే కంట్రోల్ అవుతాయి. ఫ్రెండ్స్, బ్లాక్ ట్రిప్స్ ఎఫెక్ట్ నుంచి పంటని కాపాడుకోవటానికి కొన్ని రకాల మందులు చెప్తున్నాను. ఇవి మీకు ఒక ప్రాసెస్ చెప్తాను. ధర ఎక్కువ తక్కువ అనేది ఎక్కడి నుంచి మనం పట్టించుకోకూడదు. ఒక బొబ్బర్ని కంట్రోల్ చేయడానికంటే ధర తక్కువలో కొన్ని మందులు ఉంటాయి, వాటిని మనం చెప్పడం జరిగింది. Starting stage to black thrips వచ్చేంతవరకు, బ్లాక్ ట్రిప్స్ వచ్చిన తర్వాత కొన్ని మందులు కొట్టకూడదు. ఇవన్నీ కూడా నేను స్టెప్ బై స్టెప్ వీడియో రూపంలో తెలియపరుస్తాను. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మొబైల్ ఓపెన్ చేయగానే మనది వీడియో డిస్ప్లే అవుతూ ఉంటుంది. అగ్రికల్చర్కి సంబంధించి వీడియోలు చూసే రైతులకి చెప్తున్నాను ఎస్పెషల్లీ.
అది ఫ్రెండ్స్, బ్లాక్ ట్రిప్స్ అటాక్ అయిన తర్వాత ఈ స్టేజ్లో మెజారిటీగా కొంచెం ముదురు పైరులో కానీ ఈ స్టేజ్లో వస్తూ ఉంటాయి, లేత పైరులో కానీ బ్లాక్ ట్రిప్స్ అటాక్ అవుతూ ఉంటాయి. అవి అటాక్ అయినప్పుడు మొట్టమొదటగా మనం ఇమ్మీడియట్లీగా దాని మీద ఒక బాగా సమర్థవంతంగా పనిచేసే ఆ మందులు కొట్టాలి. ఎక్స్పోనస్ టెక్నికల్ వాడుకోవాలి. ఈ ఎక్స్పోనస్ టెక్నికల్ వచ్చేసి బ్రోఫ్లా నిలిడ్ 30 300 GBL SC ఫార్మేషన్లో ఉంటుంది.
ఎర్రనల్లి నల్లనల్లి మొత్తం కదిలిస్తే బాగా వస్తుంది.
ఎకరానికి 34 ml. ఇది ఎకరానికి 34 ml friends. దీని టైప్లోనే మనది జివాగ్రో కంపెనీ అల్టిమేర్ అనే ప్రోడక్ట్ ఒకటి ఉంటుంది. అలాగే దీని టైప్లోనే ఇండోఫిల్ వాళ్ళది ఎలక్ట్రాన్ ఉంటుంది. అలాగే పిఐ కంపెనీ వాడిది బ్రోఫ్రీ అని ఉంటుంది. సేమ్ ఏ టెక్నికల్, కొద్దిపాటి డిఫరెన్స్లు ఉంటాయి. ఇదంతా 34 ml, అయ్యేమో 50 ml ఉంటాయి ఎకరానికి. ఎలక్టో కానీ అల్టిమేర్ కానీ అలాగే బ్రోఫ్రియా కానీ. ఇకపోతే next Gracia, Godrej company Gracia, అలాగే ఈ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది షిన్వా. ఈ రెండు టెక్నికల్ ఒకటే, ఏది కొట్టినా ఒకటే. దీని టెక్నికల్ ఏమొచ్చేసి ఫ్లగ్జా మెటామిడ్ 10% WW EC రూపంలో ఉంటుంది. ఇవి పెద్ద మందులు. ఇవి ఎక్స్పోనస్ ఎలక్ట్ ఇవన్నీ ఈక్వల్గా 1600 కానించి పైన కాస్ట్లో ఉంటాయి. అలాగే సింజెంటాది అయితే సిమోడిస్ ఎకరానికి 240 ml. ఇవి పెద్ద బ్రాండ్లు. రైతు సోదరులందరూ కూడా ఇవి కొడితే కనుక మిర్చి తోటల్లో పురుగు కంట్రోల్ అవుద్ది. అలాగే బ్లాక్ ట్రిప్స్ కూడా కంట్రోల్ అయ్యిద్ది, పూర్తిగా పోదు. పురుగు అయితే మ్యాక్సిమం పోతే మళ్ళీ ఏదన్నా ముసుగు వాతావరణం అప్పుడు మళ్ళీ వస్తుంది, కానీ అంతకు మించి అయితే పెద్ద ఇబ్బంది లేదు. ట్రిప్స్, మైట్స్ అంటే ఎర్రనల్లి, మామూలు నల్లి, అలాగే బ్లాక్ ట్రిప్స్ ఇవన్నీ బాగా పూర్తిగా కంట్రోల్ అయ్యి వచ్చే ఇగురు మంచి క్వాలిటీగా వస్తుంది. దాని తర్వాత ఇప్పుడు అస్తమానం 1500 నుంచి 2000 రూపాయల కాస్ట్ మందు కొట్టాలంటే ఇబ్బంది అవుద్ది. వీటిల్లో ఏది కూడా దోంక పనిచేయదు. అతి మెద్దనం కలిగిన ఈ మందులు కొట్టినప్పుడు కొంచెం వైరస్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా వాడాలి. ఇంతకుముందు వాడిన సబ్జెక్ట్ వేరు, అంటే పూతలో నల్లి రాకముందు వాడిన వైరస్ సబ్జెక్ట్ వేరు, ఇప్పుడు పూర్తిగా వైరస్ సబ్జెక్ట్ వేరు. అట్లా వీటల్లో ఏమేమి దోమ మందులు కలిపి కొట్టుకోవాలనేది ఈ వీడియోలో కొంచెం చూద్దాం. ఈ పెద్ద మందుల్లో పూర్తిగా చూడండి వీడియోని, మీకు బ్లాక్ ట్రిప్స్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చితేనే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ ఎక్స్పోనస్ కానీ, ఎలక్టో కానీ, సిమోడిస్ కానీ, బ్రోఫ్రియా కానీ, షన్వా కానీ, ఇట్లా ఏదైనా కానీ దోమందు కలపండి. ఏమేమి దోమందులు కలుపుకోవచ్చు, ఏదైనా కొంచెం డోసులు దోమందులకు సంబంధించి కొద్దిగా డోసులు అయితే తగ్గించి కొట్టండి. పోలో లిక్విడ్ ఎకరానికి 100 ml, polo పొడి అయినా ఒక ఎకరానికి 100 ml. దోంకి అందులో కూడా తెల్ల దోంకి చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. అలాగే టాటా ఓడిస్ లాంటిది కానీ, మళ్ళా డిసైడు ఇటువంటి కలిపి కొట్టుకోవచ్చు. అలాగే సెఫీనా, సూపర్ కాన్ఫిడారు, మళ్ళా ఎఫికాను, అక్టారా 75%, ప్రైడు, ఎస్పీ టెక్నికల్కి సంబంధించి కూడా కొంచెం తాళైతి అనే ఉద్దేశం అంటే మిగతా సబ్జెక్ట్కి వెళ్ళొచ్చు. మూవెంటో ఓడి, మూవెంటో ఎనర్జీ, సోలోమాను, ఇటువంటి దోమందులు వీటిలో కలిపి స్ప్రే చేసినట్లయితే ఈ కొట్టినా కూడా మెద్దానం వీటికొచ్చే మెద్దానం మీద బొబ్బర రాకుండా పంట అయితే బాగుంటుంది. వీటి తర్వాత అస్తమాని ఇయ్య కొట్టలేరు కదా, తర్వాత ఏం కొట్టాలి? రోగారు అక్టారా 75%. రోగారు ఉంది కదా, ఎఫ్ఎంసి రోగారు, డయోమెథాయిట్ 30% అనే టెక్నికల్ నేము, ఎకరానికి అర లీటరు. దాని కాంబినేషన్గా 125 గ్రాములు అక్టారా 75% థయామెథాక్సిమ్ అని ఉంటుంది, అక్టారా అనే టెక్నికల్. ఆ రెండు కాంబినేషన్ తక్కువ కాస్ట్లో ఎకరానికి 800 కాస్ట్ అది చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది ఒక బెస్ట్ కాంబినేషన్ అనమాట బ్లాక్ ట్రిప్స్కి. ఈ పెద్ద మందులు కొట్టిన తర్వాత ఒక 2-3 డోసులు కాస్ట్ తక్కువలో కొట్టండి, ఎందుకంటే రెగ్యులర్గా భరాయించలేరు కాబట్టి, కాస్ట్ భరాయించలేరు కాబట్టి. అలాగే దాని తర్వాత కేఫను ఫాస్మిట్. కేఫన్ తెలుసు కదా మీకు, పిఐ కంపెనీ, టాల్ఫెన్ పైరైడ్ అని ఉంటుంది. అలాగే దాని కాంబినేషన్ వచ్చేసి ఫాస్మిట్ ఇథియాన్ 50% అనే టెక్నికల్, అది కూడా కాంబినేషన్ చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది, ఎక్సలెంట్గా ఉంటుంది ఇటు దోమకు కానీ నల్లికి కానీ. అలాగే రోగా రక్టారా కూడా దోమకు కానీ నల్లికి కానీ. అలాగే మళ్ళా మూవెంటో కానీ సోలమానికి ఏదో ఒకటి తీసుకొని జంపు, బేయర్ కంపెనీ జంపు ఫిప్రోనిల్ 80% బాగా పెంచుంటుంది, అవి కాంబినేషన్ కొట్టండి. అలాగే ఓమై టెక్నికల్ ప్రాపర్ గేటు 57% ఉంటుంది, అది పోలీస్ కాంబినేషన్. పోలీస్ తెలుసుగా గరుడ, అందులో కాన్బిడారు రీజెంటు పొడి రూపంలో ఉంటుంది, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ అలాగే ధనుక కంపెనీ డిసైడ్, అందులో ఎటోఫెన్ ప్రాక్స్ అలాగే డైఫెన్థ్రిన్ అంటే పోలోకి సంబంధించిన టెక్నికల్కి సంబంధించి రెండు కలిపి ఉంటాయి, మీద కూడా బాగా పనిచేస్తుంది. ఈ 5-6 డోసులు చెప్పాను. అలాగే మేడ్ ఇన్ టెక్నికల్ హెక్సీ థయాజాక్స్, దాని టెక్నికల్ నేమ్ వచ్చేసి మేడ్ ఇన్ అంటే బయోస్టాయిడ్ కంపెనీ, చాలా పెద్ద కంపెనీ, ఎంఎన్సి కంపెనీ. దాని కాంబినేషన్లో అది నల్లి మందు, బ్లాక్ ట్రిప్స్కి పనిచేస్తుంది. ఏ మందు అయినా సరే 5 రోజులకి 5 రోజులకి 5 రోజులకి మందు కొట్టాల్సిందే. మీరు పెద్ద మందు కొట్టిన తర్వాత ఒక 2-3 డోసులు ఇవి కొట్టుకోండి. నేను చెప్పా కదా, ఈ 5 కాంబినేషన్లో కొట్టుకోండి. అలాగే ప్రతి కాంబినేషన్లో కూడా ఏదో ఒక న్యూట్రియన్స్ 100 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు న్యూట్రియన్స్ ఉంటాయి. ఏ ఒకటి ఏది ఎఫ్ఎంసి లెజెండ్ కానీ, లేకపోతే ఇసాబియాన్ కానీ, ఫ్లేంబర్గ్ కానీ, బయో కంపెనీల న్యూట్రియన్స్ కానీ, హ్యూమిక్ యాసిడ్, ఫల్విక్ యాసిడ్, అలాగే 999 13045, ఫ్యాంటాక్ ప్లస్, ఇసాబియాను, బయోవిటా, ఇలా ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క రకమైన న్యూట్రియన్స్ ఉన్నాయి పెద్ద కంపెనీలకు కూడా. ఇవన్నీ ఏంటంటే వాటి మీద ఏ టెక్నికల్ నేము ఉండదు, కానీ మొక్కకి ఆ పైనుంచి ఆరోగ్యకరంగా ఇమ్యూనిటీ పెరుగుద్ది ఈ కాంబినేషన్లో. ఎందుకంటే హెవీ హెవీ డోసెస్ మందులు కొడతారు కాబట్టి అవి కొట్టుకుంటే కనుక పంట అద్భుతంగా డ్రాప్ అవ్వకుండా బ్రహ్మాండంగా ఉంటుంది. పంట డ్రాప్ అంటే ఒకటి గుర్తొచ్చింది, మనం ఏదైనా బ్లాక్ ట్రిప్స్ అటాక్ అయిన తర్వాత సపోజ్ ఒక మందు కొట్టారు, తెలిసి తెలియక సరైన కాంబినేషన్ కొట్టలేదు, అలాగే 2 డోసులు అదే విధంగా పడ్డాయి అనుకోండి, దగ్గర దగ్గర 10 రోజులు గ్యాప్ వచ్చేసింది. ఆ 10 రోజులు గ్యాప్ వస్తే పంట డ్యామేజ్ అవుద్ది. ఎప్పుడైతే స్టెప్ బై స్టెప్ మంచి ఆర్డర్ కొడతారో అదే డ్యామేజ్ వచ్చే మందులు కొట్టారనుకోండి, తెలిసి తెలియక పంట డ్రాప్ అయిందనుకోండి, ఇంకా 2-3 డోసులు అదనంగా ఎక్కువ పడిద్ది, పెట్టుబడి ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. అందుకని ఏంటంటే ఒక డోసు కొట్టడానికి 4 రోజులు 3 రోజులు గ్యాప్ ఉంటుంది కాబట్టి బాగా ఆలోచించి నెక్స్ట్ ఏం కొట్టాలనేది నిర్ణయం తీసుకొని సరైన మందు తీసుకొని సరైన ఆర్డర్లో కొట్టండి. కొత్త కొత్త ప్రయోగాలు అయితే చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మెజారిటీగా ప్రాపర్ గేట్ అంటే ఓమై టెక్నికల్, అలాగే made in technical. Oh my technical అంటే ప్రాపర్ గేటు, మేడ్ ఇన్ టెక్నికల్ అంటే ఎక్సీ థయాజాక్స్. ఈ రెండింటికి విడివిడిగా కాంబినేషను కలుపుతున్నారు మందులు. అటు టాల్ స్టార్ కానీ మళ్ళా ఇటు రీజెంట్ టెక్నికల్ కానీ ఇవి కలుపుతూ ఉన్నారు. మీద రేట్ ఎక్కువ, ఇది ప్రొడక్ట్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, రైతుకు కూడా బర్డెన్ పెరిగిపోయింది కాస్ట్ వచ్చేసి. మళ్ళీ ఇంకోటి జిఎస్పి కంపెనీ రావణ్ అనే ప్రోడక్ట్ ఉంటుంది, అందులో టాలిస్టార్ అను ఇది కేఫన్ టెక్నికల్ ఉంటుంది. బ్లాక్ ట్రిప్స్ సమయంలో బొబ్బర్ రాకుండా బ్లాక్ ట్రిప్స్ కంట్రోల్ అయ్యే విధంగా బాగానే పనిచేస్తుంది, అది కూడా వాడి చూడండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఒక సారాంశం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, మన వీడియోని షేర్ చేయండి మీ మీ వాట్సాప్ గ్రూపుల్లో. ఇది చాలా ఉపయోగకరమైన ప్రొడక్ట్లు. ఈ నేను చెప్పిన ఆర్డరు ఒక్క కాంబినేషన్ పని చేయకపోయినా నాకు ఫోన్ చేయొచ్చు. నా నెంబర్ వచ్చేసి 8074304669. అంత సమర్థవంతంగా పనిచేస్తే ఆల్రెడీ జనాలు వాడి రిజల్ట్ వచ్చిన కాంబినేషన్లో చెప్పాను. ఇవన్నీ తక్కువ కాస్ట్లోనే ఉంటాయి. ఒక పెద్ద బ్రాండులు తప్ప మిగతా అన్ని కాంబినేషన్ వచ్చేసి ఆ 1000 రూపాయల లోపలే కాస్ట్ పడుతాయి. మెజారిటీ ప్రొడక్ట్లు వచ్చేసి, మెజారిటీ ప్రొడక్ట్లు అన్నీ అని అంటల్లా, 1-2 ప్రొడక్ట్లు కొంచెం కాస్ట్ ఉండొచ్చు. డిసైడ్ లేకపోతే మొవెంటో అను జంపు లాంటి కాంబినేషన్లు 1000 రూపాయల పైన ఉండొచ్చు. ఏదైనా కొంచెం రీజనబుల్గా రైతు వాడుకోదగిన ప్రొడక్ట్లు బాగా సమర్థవంతంగా పనిచేసే ఆ కాంబినేషన్లో చెప్పడం జరిగింది. అలాగే ఇన్వెంట్ కంపెనీ ప్రచండ అనే ప్రోడక్ట్ ఒకటి ఉంటుంది, ఆయిల్స్ సంబంధించింది. అది 3 డబ్బాలు ఉంటాయి, అది కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది, అది కూడా వాడుకోవచ్చు అటువంటి మధ్య మధ్యలో. అలాగే ఆర్గానిక్ సైడ్ వచ్చేసి వాయంత్ర అన్న ప్రోడక్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏది ఎక్స్పోనస్ ఎలక్ట్ ఇవి కొట్టుకొని మధ్యలో మనం చెప్పాంగా ఈ కాంబినేషన్లో రాగారు, త్రిబుల్ అక్టారా ఇటువంటి ప్రోడక్ట్లు వాడుకోండి. ప్రతి దానిలో న్యూట్రియన్స్ మాత్రం యాడ్ చేయండి తప్పకుండా. సమర్థవంతంగా మీ మీ పంటలు మినిమం 30 క్వింటాలు దిగుబడి అయితే తగ్గదు, అంత సమర్థవంతంగా పనిచేస్తాయి జాగ్రత్తగా వాడుకుంటే. అలాగే ప్రతిసారి కూడా బొబ్బర వచ్చే చెట్లు గమనించుకోండి, విపరీతమైన మెద్దనం వస్తుంటాయి ఏది పెద్ద బ్రాండ్లకి. తర్వాత కొట్టే బ్రాండ్లకి నేను దోమందు మిక్సింగ్ కూడా చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని బ్రాండ్లు కొడితే మాత్రం ఇబ్బంది అవుద్ది. నీమాయిల్ సబ్జెక్ట్ అయితే వాడకూడదు. ఏది బ్లాక్ ట్రిప్స్ వచ్చిన తర్వాత అంటే యాపనోన్ సబ్జెక్టు వాడొద్దు. అలాగే టాల్ స్టార్ కూడా డైరెక్ట్గా వాడొద్దు. టాల్ స్టార్ కాంబినేషన్తో ధనుక వాళ్ళది లానివా అని వచ్చింది, పర్సంటేజ్ తక్కువ. అలాగే గ్రాసియాను ఈ టాల్ స్టార్ టెక్నికల్ కలిపి లానివా అనే ప్రోడక్ట్ ఇచ్చారు, దాన్ని కూడా వాడండి. కాస్ట్ అయితే చాలా హెవీగా పెట్టారు కానీ అంత కాస్ట్ భరించగలిగిన వాళ్ళే వాడుకోండి. లేదా నేను ఒక దగ్గర దగ్గర 7-8 కాంబినేషన్లు చెప్పా, ఏటినా రిపీట్గా మార్చి మార్చి కొట్టచ్చు. మార్చి మార్చి అని అంటే సపోజు కేఫన్కు పాస్మిట్ కలిపారు, కేఫన్ రాగారు కొట్టుకోండి. అట్లా ఒక దోమ మందు ఒక నల్లి మందు కాంబినేషన్ అట్లా కొట్టుకోండి. అది ఫ్రెండ్స్ వీడియో యొక్క సారాంశం. Thank you friends, thanks for watching. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై.